ఉస్మానియా యూనివర్సిటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయంలో బిల్డింగ్ డివిజన్ DEE రాకొండ శ్రీనివాస్ ఓ కాంట్రాక్టర్ నుంచి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. 6,000 రూపాయలు తీసుకుంటుండగా పట్టుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. యూనివర్సిటీలోని మానేరు హాస్టల్ భవనం మరమ్మతు పనులకు సంబంధించి ఓ కాంట్రాక్టర్కు 14 లక్షలు పెండింగ్ బిల్లులు చెల్లించాల్సి ఉంది. 11,000 రూపాయలు ఇస్తే ఆ బిల్లులు క్లియర్ చేస్తానని శ్రీనివాస్ అన్నాడు. దీంతో ఆ కాంట్రాక్టర్ 5,000 ఫోన్పే చేసినప్పటికీ మిగతా 6,000 ఇవ్వాలని డిమాండ్ చేశాడు. తప్పని పరిస్థితుల్లో ఆ కాంట్రాక్టర్ ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. పక్కా సమాచారంతో ఏసీబీ అధికారులు శ్రీనివాస్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అరెస్టు చేశారు.
6,000 రూపాయలు ఇవ్వాల్సిన అమౌంట్ అతను తీసుకొచ్చేసి ఇక్కడ ఆఫీస్లో ఇచ్చాడు. ఇవ్వగానే ఇతను కుడి చేతితోటి తీసుకొని కుడి సైడ్ జేబులో పెట్టుకున్నాడు ప్యాంట్ పాకెట్లో. మేము వచ్చి పట్టుకొని అతని చేతులు కూడా కడిగిచ్చాము. రైట్ హ్యాండ్లో కెమికల్ రిజల్ట్ కూడా టెస్ట్ పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి. ఈరోజు ఇక్కడ ప్రొసీజర్ అంతా కంప్లీట్ అయ్యాక కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము, రిమాండ్ చేస్తాం.